నా డబ్బులు నా ఇష్టం, నేను తాగుతాను, తందనాలాడతాను, అడగడానికి నువ్వెవరే అని అడగతారే, వాళ్ళకి ఈ వీడియో కొంచెం సెండ్ చేయరా. నువ్వు ఎవరా? నువ్వు తాగి తాగి కిడ్నీలు లివర్లు పాడైపోయి పంచన పడినప్పుడు నీకు పూర్తిగా సేవలు చేయాల్సింది తనే ఉంటుంది. నిన్ను కన్నవాళ్ళు దగ్గరికి రారు, నువ్వు కన్న వాళ్ళు దగ్గరికి రారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జీవితాలు ఉంటుంది. నీ కోసం బతికేది తన మాత్రమే ఉంటుంది. ఇక నువ్వు ఎవరని అడిగావే, ఒకవేళ నువ్వు తాగి తాగి పోయావే అనుకో, తన పరిస్థితి ఏంటి అని ఒక్కసారి ఆలోచించావా? తను చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా పెట్టుకుంటున్న బొట్టు పువ్వుల్ని వదులుకోవాలి నీకోసం. నువ్వు ఎవరని అడిగావు చూడు, నీకోసం. ఇక అంతటితో అయిపోతుందనుకున్నావా? నువ్వు లేకపోతే నీ భార్యకి కొంచెం కూడా విలువే ఉండదు. చిన్న చిన్న పనులు కూడా నీ అన్నదమ్ముల దగ్గరనో మీ బంధువుల దగ్గరనో తలంచుకుని నిలబడుకోవాలి. ఎందుకంటే ఆడదానికి మొగతోడు లేకపోతే ఆడదాన్ని చిన్న చూపు చూస్తారు. అందరి ముందర నీ భార్య తల వంచుకుని బతకాలి అని నువ్వు అనుకుంటే నీకిష్టం వచ్చినట్టు.